హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING channel అండి. ఈ ఛానల్లో మనం వెయిట్ లాస్ గురించి ప్రతిరోజు చూపిస్తున్నాం కదా. ఇది డైలీ లైఫ్లో ఇది నాలుగవ రోజు. ఒక నెల అయితే టార్గెట్ పెట్టుకున్నానండి. ఇది నాలుగో రోజు కాబట్టి ఒక స్పూన్ సబ్జా, ఒక స్పూన్ చియా సీడ్స్ ఇట్లా విడివిడిగా కలుపుకొని తాగితే కూడా ఇది వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ సెంటర్ ఉంది కదండి, కలర్స్, అది మోస్ట్ పాపులర్ కదండి వెయిట్ లాస్ అవ్వటానికి. ఆ సెంటర్లో అయితే బార్లీ వాటర్, సబ్జా వాటర్, సియా వాటర్ అయితే కలిపి పెడతారు ఇట్లా. అది వెయిట్ లాస్ అవ్వటానికి 100% బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వెళ్ళిన పేషెంట్ వెళ్ళినట్టే వెళ్ళినాక ఒక గ్లాసు, వచ్చేటప్పుడు ఒక గ్లాసు హెల్తీగా తాగి వస్తారు. ఆ సెంటర్ని విజిట్ చేస్తే ఇలాగ ఉందండి. అందుకనే నేను ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను. ఇది బార్లీ వాటర్, సబ్జా వాటర్, చియా సీడ్స్ వాటర్ కూడా మనం ప్రతిరోజు హాట్ వాటర్లో కలుపుకొని తాగినట్లయితే వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. లెమన్ ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది కదండి. లైట్గా కొంచెం అయితే జాగరి అయితే వేసానండి. ఇట్లా కలుపుకొని టేస్ట్గా తాగటానికి బాగుంటుంది. ఉదయం లేవగానే పరగడుపున ఒక గ్లాస్ తాగినట్లయితే వెయిట్ అనేది తగ్గటానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. మనం ఆర్గానిక్ బెల్లం వాడామండి. ఎలాంటి కెమికల్స్ ఉన్న పదార్థాలు అయితే మనం దీంట్లో వాడలేదు కాబట్టి వెయిట్ లాస్ అవ్వటానికి 100% మనకి ఇది యూజ్ఫుల్గా ఉంటుందండి. తర్వాత పుదీనా రెండు ఆకులు వేసుకొని తాగినట్లు పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదండి. అది నోటి దుర్వాసన రాకుండా కూడా ఉంటుంది. కలిపినాక చివరికి మనం ఆర్గానిక్ బెల్లం వేసా కాబట్టి మనకి డ్రింక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒక చేతిలో సబ్జా, ఒక చేతిలో సియా సీడ్స్ డ్రింక్ మనకి రెండు రెడీ అయిపోయాయండి. మనం మా తోట చూసారు కదా, మునగ చెట్లు, బొప్పాయి చెట్లు, మందార చెట్లు అన్నీ నేను కుండీల్లోనే పెంచానండి. మా పెరట్లో కూర్చొని తాగుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉందండి. ఈ మూమెంట్ కూడా మీరు అనుభవిస్తే చాలా బాగుంటుంది. పచ్చదనం, పరిశుభ్రత మన ఇంటి ముందే ఉంటే బాగుంటుంది కదా. ఇలాగా మీరు కూడా ట్రై చేయండి అండి. మా అత్తగారు వచ్చారు. మా అత్తగారికి కూడా ఇవ్వటానికి నేను సిద్ధం చేశాను. కొంచెం నీరసంగా ఉంది అన్నారు. అందుకని మా అత్తగారికి కూడా కలిపి సబ్జా గింజలు అయితే కలిపి డ్రింక్ లాగా తయారు చేసి లెమన్ పిండి ఇచ్చాను. తాగుతున్నారు కదా, చూశారు కదా. ఒక 10 మినిట్స్లో ఎనర్జీ అయితే బాగా బూస్ట్ అవుతుందండి. ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా కలుపుకొని తాగొచ్చండి. మనకి రూపాయి ఖర్చు అవ్వదు. ఇంట్లోనే తయారు చేసుకుంటే మనం హెల్తీగా ఉంటాం కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.